హాయ్, నేను మీ ప్రేమ్. బంధువులకి, స్నేహితులకి అందరికీ రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సందర్భంగా కొంతమంది పాత అలవాట్లు వదిలేసి కొత్త అలవాట్లు మొదలు పెడుతుంటారు. పాతవంటే అన్నీ కాదు, మనకు కానీ ఇతరులకు కానీ నష్టం కలిగించేటివి, బాధ కలిగించేటివి లేకుండా లాభం కలిగించేటివి, మంచి చేసేటివి ఆ అలవాట్లు అలవాటు చేసుకుంటుంటారు అనమాట. సరే, బాగుంది ఇదంతా, ఇట్లా చేసుకోవచ్చు, ఇది మంచి పనే. కానీ చేసుకున్న వాళ్ళు ఒక రోజు రెండు రోజులు కాకుండా అది మొదలు పెడితే అట్లే కంటిన్యూ చేస్తే బాగుంటుంది. ఇంకా మంచి అలవాట్లు అంటే ఏం అలవాట్లు? అదే ఇతరులకు బాధ కలిగించేటివి, చెడు కలిగించేటివి లేకుండా మంచి కలిగించేటివి అలవాటు చేసుకుంటే మంచిదే, చేసుకోండి. కానీ ఈ సందర్భంలో నా విన్నపం ఏమంటే, ఇదంతా చేసుకోవచ్చు, బాగా పండగ మాదిరి చేసుకోవచ్చు, పండగ చేసుకోవచ్చు, సంతోషపడచ్చు, ఎంజాయ్ చేయొచ్చు, అన్నీ చేయొచ్చు. కానీ ఒక్కటి ఎప్పుడు చేసుకోవాలా ఇది అనేది ఒకటి గుర్తుంచుకోండి అని చెప్తున్నా. జనవరి ఫస్ట్ కాకోకుండా తెలుగు సంవత్సరాలు, తెలుగు ఆది ఉగాది, ఉగాది నుంచి మొదలు పెడితే సరిపోతుంది మనకి. ఎందుకంటే ఇది ఈ సంప్రదాయం మనకు మంచిది కాదు, మనది కాదు, విదేశీయులది ఇది, వేరే దేశస్తులది ఇది, పరాయి దేశస్తులది ఇది, మనకు సంబంధం లేని విషయం, మనకు సంబంధం లేని పండగ ఇది. కాబట్టి ఈ జనవరి ఫస్ట్ అనేది మనకు సంబంధం లేదు, తెలుగు నెలల నుంచి మనకు సంబంధము. తెలుగు ఆది ఉగాది కాబట్టి తెలుగు సంవత్సరాలు ఆది యుగాది, యుగాది నుంచి మొదలు పెడితే మనకు బాగుంటుంది. అక్కడి నుంచి ఈ పండుగ కానీ అలవాట్లు కానీ అన్నీ మొదలు పెడితే బాగుంటుందని నా ఉద్దేశం. ఇది దాదాపుగా అందరికీ తెలిసిన విషయమే కాబట్టి నేను కూడా చెప్తున్నాను. యుగాదికి మొదలు పెడితే అంటే పాత అలవాట్లు, చెడు అలవాట్లు వదిలేసి కొత్త అలవాట్లు అంటే మంచి అలవాట్లని అవలంబించడము, ఇదంతా యుగాదికి మొదలు పెడితే బాగుంటుంది అని నా ఉద్దేశం. అలాగే చేస్తారని ఆశిస్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్?